ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకునవలెనని మానవ కోటికి ఇదియే విధి. గూఢమైన ప్రతి అంశము గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు అది ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. చాలు. ఇక్కడ ప్రసంగి అయిన సొలొమోన్ చాలా అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ మానవ జీవితానికి ఇస్తా ఉన్నాడు. ప్రసంగిలో పన్నెండు అధ్యాయాలు ఉన్నాయి. ఈ యొక్క ప్రసంగి ఎవరు రాశారంటే దావీదు కుమారుడైన సొలొమోన్ ఈ యొక్క ప్రసంగి గ్రంథాన్ని రాయడం జరిగింది. జాగ్రత్తగా గమనించండి. మీకు ఎలా చెప్పాలంటే, ఒక వ్యక్తి తన ఉద్దేశాన్ని రెండు ముక్కల్లో తేల్చి పడేసినట్లుగా ఉన్నాయి ఈ యొక్క రెండు వచనాలు. జాగ్రత్తగా గమనించండి. ఈ మాటలు మన హృదయాల్లో నెమరు వేసుకుని రాబోయే సంవత్సరంలో మనం అడుగు పెట్టడం అనేది చాలా మంచిది. రెండు ముక్కల్లో తన యొక్క ఉద్దేశాన్ని చెప్పేస్తున్నాడు. అదేంటంటే, నా జీవితం అంతా అయిన తర్వాత నేను తెలుసుకుంది ఏంటంటే, నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించడం తప్ప మరేది కూడా మానవుడికి ఉపయోగం కాదు. ఇదియే విధి, సర్వమానవ కోటికి ఇదియే విధి అని సొలొమోన్ ఎండింగ్ లో తన యొక్క ఉద్దేశాన్ని చెప్పేస్తున్నాడు. కింద రెండో వచనంలో ఇంకొకటి తేల్చి పడేశాడు. అక్కడేమంటున్నాడంటే, ఏదో ఒక రోజు మనమందరం ప్రభు ముందు నిలబడాలి. ఆ రోజు మనం చేసిన మంచి వాటికి, మనం చేసిన చెడ్డ వాటికి దేవుని ఎదుట మనకి తీర్పు ఉన్నది అని రెండు వచనాల్లో తన యొక్క ఉద్దేశాన్ని చాలా తేటగా ఇక్కడ సొలొమోన్ మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి గమనించండి. సొలొమోన్ ఎవరంటే, ఇందాక మీకు చెప్పాను, దావీదు యొక్క కుమారుడు. రెండోది, సొలొమోన్కి బైబిల్లో చాలా ప్రత్యేకత ఉంది. సొలొమోన్ అనే మాటకి అర్థం ఏంటంటే సమాధానకరుడు. ఏమిటి చెప్పండి? సమాధానకరుడు. ప్రతి పేరుకు ఒక అర్థం ఉంటుంది కదండి. ఓకే, మీలో ఎంతమందికి నా పేరుకు నాకు అర్థం తెలుసు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నా పేరుకి నాకు మీనింగ్ తెలుసు అన్న వాళ్ళు ఎవరున్నారో? ఒకటి పలానా శాంతి. శాంతి అంటే అర్థం ఏంటి? నెమ్మది. ఆ కృప, దానికి అర్థం ఏమిటి? ఆ దేవుడు ఉచితంగా మనకి ఇచ్చింది. ప్రతి పేరుకి కూడా ఒక అర్థం అనేది ఉంటది. చూడండి, కొన్ని కొన్నిసార్లు మనకి పేరుకు తగ్గట్టు జీవిస్తే ఇంకా బాగుంటది. ఒకసారి నేను ఒక ఊరు వెళ్తే మీకు చెప్పానట్టున్నాను, ఒక అర్ధరాత్రి మీటింగ్ అంతా అయిపోతే అక్కడ బాగా బిర్యానీ పెట్టారు. బిర్యానీ పెడితే దానికి ఎంతో కొంచెం ఏదో ఒక లిక్విడ్ లాంటిది తీసుకోవాలి. ఒకరోజు రాత్రి మేము పన్నెండు గంటల టయానికి ఒక షాప్ దగ్గర ఆపి, సగ్నటిపల్లి రూట్లో ఒక షాప్ దగ్గర డ్రింక్ తాగుతుంటే ఒకడు చాలా సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆ ఫోన్ ఎలా ఉందంటే, తొందరగా పలానా కుట్టి దగ్గరికి రండిరా, ఇక్కడ దావీదు గాడు ఫుల్గా తాగేసి పడిపోయాడు అని చెప్తున్నాడు. పేరేమో దావీదు గాడు, ఆ దావీదు గాడు ఫుల్గా తాగేసి పడిపోయాడు. పేరు బాగుంది కానీ జీవితం పేరుకి సూట్ అవ్వట్లే. చూడండి, సొలొమోనుకి ఉన్న అర్థం ఏంటంటే సమాధానకరుడు, అంటే క్లిష్ట పరిస్థితుల్ని నెమ్మదిపరిచేవాడు, తనే నెమ్మదిగా ఉండవలసిన వాడు. ఇంకా సొలొమోన్ గురించి మరికొన్ని విషయాలు. సొలొమోన్ అతి చిన్న వయసులో రాజు అయిపోయాడు. రాజు అవ్వాలంటే మినిమం కెపాసిటీ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉండాలి ఒక రాజు అవ్వాలంటే. కానీ సొలొమోన్ రాజు అయినప్పుడు సొలొమోన్ వయసు ఎంతో తెలుసా మీకు? ఇరవై సంవత్సరాలు. అతి చిన్న వయసులో రాజు అయిపోయాడు. అతి చిన్న వయసులో సొలొమోన్ చాలా గొప్ప పనులు చేయడం మొదలు పెట్టాడు. గమనించండి, సొలొమోన్ ప్రారంభం చాలా బాగుంది, చిన్న వయసులో రాజు అయ్యాడు. ఇంకా మీకు చెప్తాను, సొలొమోన్ దేవుడి మందిరాన్ని కట్టించిన మొదటి వ్యక్తి సొలొమోన్. దావీదు అంటాడు, దేవా ప్రత్యక్ష గుడారం కాదు, గుడారాన్ని నేను మందిరంగా మారుస్తాను అన్నప్పుడు దేవుడు అంటాడు, దావీదు నువ్వు మందిరం కట్టడానికి వీల్లేదు, నీతో నేను కట్టించుకోను, నీ తర్వాత నీలో నుంచి రాబోయే నీ కొడుకు నా మందిరం కట్టాలి. ఆ కొడుకే సొలొమోన్. దేవుడు మందిరాన్ని ఏడు సంవత్సరాల్లో కట్టించాడు. సొలొమోన్ తన యొక్క ఇంటిని పదమూడు సంవత్సరాల్లో కట్టించుకున్నాడు. ఈ ప్రపంచంలో మహాజ్ఞానాన్ని సంపాదించిన వాడు. కానీ ఎండింగ్లో ఇచ్చే స్టేట్మెంట్ ఏంటో తెలుసా? నా జీవితంలో నేను అన్నీ చూశాను, యెహోవా యందు భయభీతులు కలిగి ఉండడం తప్ప మరొకటి లేదు. ఇది ఏ విధి. అనగా ఇది ఏ విధి అంటే ఇంగ్లీష్ బైబిల్లో కమాండ్, అనగా ఇది ఏ ఆజ్ఞ. గమనించాలి, సొలొమోన్ జీవితాన్ని నేను ఇందాక మీకు కొంచెం వివరిస్తా ఉన్నాను. దేవుని యొక్క మందిరం కట్టిన వ్యక్తి సొలొమోన్. కానీ సొలొమోన్ ప్రారంభం బాగుంది, మధ్యలో బాగుంది, కానీ సొలొమోన్ ముగింపు బాగోలేదు. ఈరోజు ఆ విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ప్రారంభం బాగుంది, దేవుడు పని ఉన్నతంగా చేస్తున్నాడు, మందిరం కట్టేశాడు, అన్నీ చేశాడు. కానీ తన ఎండింగ్ వచ్చేసేటప్పటికి సొలొమోన్ దేవునిని అతి భయంకరంగా, దేవుణ్ణి అనేకమైన విషయాల్లో గాయపరిచినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి దేవుని పిల్లలారా, మన ప్రారంభం ఎలా ఉన్నది అనే దానికన్నా మన ఆత్మీయ జీవితంలో మన ముగింపు ఎలా ఇవ్వబోతున్నాం అనే దాని గురించి మనం ఆలోచించగలిగితే దేవుడు మనలను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. చాలా మందికి ఆరంభ స్వరం అంటారు, తెలుసో లేదో. ఆత్మీయ జీవితంలో ప్రారంభం చాలా బాగుంటది, కానీ మధ్యలోకి వెళ్ళేటప్పటికి ఆ ఆత్మీయ రేటింగ్ ఏమైపోతూ ఉంటదంటే దినదినమో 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 కిందకు వచ్చేస్తా ఉంటది. ఈరోజు నేను జనవరి నుంచి డిసెంబర్ దాకా మిమ్మల్ని అందరిని ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. నూతన సంవత్సరంలో పన్నెండు నెలలను మనలను దేవుడు నడిపించాడు. నీ ఆత్మీయ జీవితం ఇలా కిందకి దిగుతా ఉందా, లేదా నీ ఆత్మీయ జీవితం ఉన్నతమైన స్థానానికి వెళతా ఉందా అనేది మనం ఆలోచించాలి. సొలొమోను ప్రారంభం బాగుంది, కానీ ముగింపు చండాలంగా ఉంది. అసలు ఎందుకు సొలొమోను తన జీవితంలో ఏమేమి చేశాడు చూద్దాం రెండు ఒకసారి. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. రాజు అయిన సొలొమోను అతని యొద్దకు కూడి వచ్చిన ఇశ్రాయేలీలు సమాజకులందరూ మందసం ముందర నిలవబడి లెక్కింప శక్యము కాని గొర్రెలను ఎడ్లను బలిగా అర్పించిరి. పదో వచనం చూద్దాం ఇప్పుడు. యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటకు వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలవలేక పోయిరి. ఇది సొలొమోను యొక్క హిస్టరీ. చెప్తాను వినండి. దేవుడి యొక్క మందిరం కట్టిన తర్వాత సొలొమోను చేసిన పని ఏంటంటే, మొదటిగా ఆయన యొక్క మందసాన్ని తీసుకొచ్చాడు. జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ప్రత్యక్ష గుడారంలో కొన్ని స్థలాలు ఉన్నాయి. పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలో మందసం పెట్టేవారు. ఈ యొక్క మందసంలో నేను మీకు ఒకసారి చెప్పాను, మందసంలో ఏముంటాయంటే దేవుడిచ్చినటువంటి పది ఆజ్ఞలు మందసంలో ఉండేవి. ఆ మందసానికి అటు అటు ఇటు కెరూబులు ఉండేవారు. కెరూబులు అనగా దేవుని యొక్క దూతలు. ఇప్పుడు ఈ గుడారాన్ని మందిరంగా మార్చిన తర్వాత సొలొమోన్ చేసిన మొదటి పని ఏంటో తెలుసా అండి మీకు? మందసాన్ని రప్పించాడు. మందసం రప్పించి మందిరంలో పెట్టించి ఏం చేశాడంటే, ఇక్కడ మీరు చూశారు, లెక్కింప సఖ్యం కాని, అంటే లెక్కకు మించినటువంటి దూడలను, మేకలను, పొట్టేళ్లను బలి ఇస్తూనే ఉన్నాడు ఆ మందసం దగ్గర. అప్పుడు మీరు చూస్తున్నారు, ఈ మాట చదివినప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. యెహోవా తేజో మహిమ ఆ మందిరము చుట్టూ ఏమైందంట? నిండుకొనేను.
ఆ మహిమను చూస్తా, ఆ మహిమతో నిండిపోవడం వల్ల ఏ యాజకుడు కూడా కనీసం లోపలికి వెళ్ళి పని చేయలేకపోతున్నాడంట. అనగా దేవుని యొక్క శక్తి బలముగా ఆ యొక్క మందిరం మీద నిలిచి ఉంది. దీనికి గల కారణం ఏంటంటే, సొలొమోన్ చేసిన మొదటి పని ఆ మందిరంలో దేవుని యొక్క మందసాన్ని తీసుకుని వచ్చి పెట్టడం జరిగింది. గమనించండి, మందసం దేనికి గుర్తు అనే విషయాన్ని నేను మీకు చెప్తాను. మందసం దేవుని యొక్క వాక్యానికి గుర్తు. మరలా చెప్తున్నాను, మందసం దేవుని యొక్క వాక్యానికి గుర్తు. సొలొమోన్ చర్చిలో చేసిన మొదటి పని ఏంటో తెలుసా? మా చర్చిలో లైటింగ్ ఉండాలి అని కోరుకోలేదు, మా చర్చిలో ఏసీ ఉండాలి అని కోరుకోలేదు, మా చర్చిలో మంచి సౌండ్ సిస్టమ్ ఉండాలని కోరుకోలేదు. సొలొమోన్ చేసిన మొదటి పని, ఈ సంఘములో వాక్యం ఉండాలి, మందసం ఉండాలి. మందసాన్ని తీసుకొచ్చి పెట్టాడు. ఎప్పుడైతే మందసం వచ్చిందో యెహోవా మహిమతో నింపబడిపోయింది ఆ యొక్కటటువంటి మందిరం. దేవుణ్ణి పిల్లలారా, ప్రభు పేట మనవి చేస్తా ఉన్నాను, దేవుని యొక్క మహిమతో మన కుటుంబాలు, మన హృదయాలు, మన సంఘము, మన జీవితాలు నింపబడాలంటే ప్రతి ఒక్కరి హృదయంలో అతి పరిశుద్ధ స్థలమైనటువంటి ఈ హృదయంలో మందసం ఉండాలి. దయచేసి గమనించండి నా మాటలు. మన దేహం అనే ఈ మందిరంలో అతి పరిశుద్ధ స్థలమైనటువంటి నీ హృదయంలో మందసం గనక లేకపోతే దేవుని యొక్క మహిమను మనం చూడలేము. సొలొమోన్ చాలా స్ట్రైట్ గా కనిపిస్తోంది దేవుని యొక్క మహిమ. దానికి గల కారణం వాక్యాన్ని తీసుకొచ్చి పెట్టాడు, మందిరాన్ని మహిమతో నింపేసుకున్నాడు. ఈరోజు నేను అడుగుతున్నాను, ఎంతమంది కుటుంబాల్లో దేవుని మహిమ మహిమను అనుభవించగలుగుతున్నారు? ఎంతమంది ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క ప్రభావాన్ని, ఆయన యొక్క శక్తిని నేను చూడాలని ఆశపడుతున్నాను? నేను ఒక సీక్రెట్ చెప్తున్నాను, నా సొంత మాట కాదు, వాక్యాన్ని మీతో చదివించాను. దేవుడు మహిమతో నింపబడాలంటే అక్కడ ఖచ్చితంగా ఏముండాలంటే మందసం ఉండాలి. మందసం అనగా దేవుని వాక్యము. ఈనాడు బాధ ఏమిటంటే, ఇళ్లల్లో బైబిల్ ఉన్నాయి, టీవీ మీద బైబిల్ ఉంటుంది, టీవీ స్టాండ్ మీద బైబిల్ ఉంటుంది, బండిలో ఉంటుంది, సైకిల్ మీద ఉంటుంది, చంకలో ఉంటుంది. కానీ అదే వాక్యము హృదయాల్లో నిలిచిండటం లేదు. ఒకవేళ ప్రత్యక్ష గుడారం ఈ కాలంలో ఉందా అంటే నేనేం చెప్తానంటే, ప్రత్యక్ష గుడారం నీ నీ యొక్క దేహం. ఒకవేళ పరిశుద్ధ స్థలం ఉందా, అతి పరిశుద్ధమైన స్థలం నీ హృదయం. నీ హృదయంలో నువ్వు మందసం పెట్టగలవా? సొలొమోను మందసం పెట్టేటప్పటికి ఏం జరిగిందో కూడా చెప్తాను వినండి. షేబా దేశపు రాణి, ఇతర రాజులు అందరూ వచ్చేసారు సొలొమోను దగ్గరికి. వచ్చేసేమంటున్నారు తెలుసా? ఎక్సలెంట్, గొప్పడువయ్యా నువ్వు, నీ దేవుడు చాలా గొప్పడు. షేబా దేశపు రాణి సొలొమోన్ని చిక్కులు పెట్టడానికి వచ్చింది. నాలుగైదు క్వశ్చన్లు అడిగి మనోడిని బోల్తా కొట్టిద్దామనంతే సొలొమోన్ కూర్చొని ఉన్నాడు. ఏమ్మా బాగున్నావా, ఏంటి నీ గురించి అందరూ మంచి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు, నేను నాలుగైదు ప్రశ్నలు అడుగుతాను ఆన్సర్ చెప్తావా? షేబా దేశపు రాణి అడిగిన ప్రశ్నలకి సొలొమోన్ జవాబు చెప్పేటప్పటికి వినండి, ఆ రాణి ఒక స్టేట్మెంట్ ఉంది. అదేంటో తెలుసా? భలే బాగుంది ఆ లైను. నేను విన్నది తక్కువ, కళ్ళారా చూసింది ఎక్కువ. అద్భుతం కదా! నేను విన్నది తక్కువ, చూసింది ఎక్కువ. ఎంత మంచి సాక్ష్యం సొలొమోన్ పొందుకున్నాడో చూడండి. దీనంతటికీ గల కారణం ఏంటంటే తన మందిరంలో మొదటిగా దేనికి ప్రాధాన్యత ఇచ్చాడంటే దేవుని యొక్క మందసానికి ప్రాముఖ్యతనిచ్చాడు. ఈరోజు నేను అడుగుతున్నాను, నీవు అనేకులు ఎదుట ఘనపరచబడాలంటే, నీవు అనేకులు ఎదుట తలగా ఉండాలంటే నేను ఒక మాట చెప్తున్నాను, వాక్యానికి విలువ ఇవ్వండి, వాక్యాన్ని హృదయాల్లో నెమరు వేసుకోండి, మందసాన్ని తీసుకెళ్ళి మీ హృదయంలో పెట్టుకోండి, వాక్యం చదవండి, వాక్యాన్ని హృదయంలో దాచుకోండి. అలా దాచుకున్నప్పుడు ఏమవుద్దంటే నీవు పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించడానికి ఇష్టపడతావు. నేను ఒక మాట చెప్తానండి, వాక్యాన్ని హృదయంలో నెమరు వేసుకున్నవాడు ఎప్పుడు కూడా లోకానికి లోకాశలకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే మందసం ఎప్పుడు కూడా మనతో ఏం చేస్తుందంటే మాట్లాడుతూ ఉంటుంది, ఇదిగో నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు ఇలా ఉండకూడదు. మీరు కేవలం పాస్టర్ గారి ప్రసంగాల మీద ఆధారపడ్డావంటే నీవు నేను మనందరం కూడా ఏం చేసుకోవాలంటే మేకప్లు వేసుకుని దేవుడి మందిరంలో కూర్చున్నట్టే. కానీ ఎవరు మందసానికి విలువిస్తారో, ఎవరు వాక్యానికి విలువిస్తారో వారి జీవితంలో నేను అంటున్నాను, నీ ఘనత దేవుడు అనేక మందికి తెలిసి వచ్చేలా చేస్తాడు. సొలొమోను ఘనత అనేక మందికి తెలిసి వచ్చేసింది. అందరూ అంటున్నారు, అబ్బాబ్బాబ్బాబ్బా సొలొమోను ఎంత గొప్పోడండి. చూడండి ఒకసారి సొలొమోను దగ్గర, మీకు తెలుసు కదా, ఇద్దరు వేశ్యలు వచ్చారు. సొలొమోను అంటున్నారు నా కొడుకు నా కొడుకు అంటే, ఆ వేశ్యలిద్దరికి అద్భుతమైనటువంటి జవాబునిచ్చాడు. సకానికి నరికి పడేయండిరా, కాళ్ళు ఒక మొక్క తలకు ఒక మొక్క ఇచ్చేయండిరా. అప్పుల్లో ఒక వేశ్య అంటుంది, అది అది ఒక తల్లి అంటుంది, నిజమైన తల్లి, వద్దు దుద్దు, ఈ కొడుకుని తీసుకెళ్ళి తనకి ఇచ్చేయండి. క్లిష్ట పరిస్థితులను జయించాడు, ఘనతను పొందాడు, దేవుని చిత్తాన్ని చేశాడు. గల కారణం వాక్యానికి చోటిచ్చాడు. ఈరోజు నేను ఒక మాట చెప్తున్నాను, మీరు భూ సంబంధమైన ఆశీర్వాదాల గురించి ఆలోచిస్తే గనక పరసంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కోల్పోతారు. కానీ దేవుడినే గనక తీసుకొచ్చి ఆయన చిత్తాన్ని గనక మీ చేతుల్లో పెట్టుకున్నారంటే నేనేమంటాను తెలుసా, ప్రధానులు నాయకులు కూడా నిన్ను చూసి దేవుణ్ణి మహిమపరుస్తారు. అలాంటి జీవితంలో నీకు నువ్వు వెళ్ళాలని ఆశపడితే నేను నీకు చెప్పేది ఒకటే, మందసానికి విలువ ఇవ్వండి, అనగా వాక్యానికి చోటు ఇవ్వండి. ఈరోజు ఏ ఇంట్లో చూసినా మహిమ లేదు, ఏ ఇంట్లో చూసినా చీకటి నిండిపోతా ఉంది, చీకటి మొత్తం ఆవరించేస్తా ఉంది. ఎందుకు ఈ ఉదయాన్ని మీరు ఒక ప్రశ్న వేసుకోండి, ఇంతకీ నా ఇల్లు దేవుడు మహిమతో నింపబడిందా, దేవుని యొక్క లేదంటే ఈ లోకం యొక్క చీకటితో నింపబడిందా?
దేనితో నింపబడింది? ఈ ఉదయాన్న దేవుడు నీకు ఇచ్చే ఒక అవకాశం ఏంటంటే, చీకటితో ఉన్న నీ గృహాన్ని మహిమతో నింపుతాను, నీతో పాటు నా వాక్యాన్ని తీసుకుని వెళ్ళగలవా? నీతో పాటు నా వాక్యాన్ని తీసుకొని నీ హృదయాల్లో నీవు నెమరు వేసుకోగలవా? కనీసం నేనేమంటానంటే, యెషయా గ్రంథంలో అంటాడు, నేను వాద వాదం తీర్చుకోబోతున్నాను, ఏవి మంచి పనులు చేశానా ఏవి చెడ్డ పనులు చేశాను అన్నట్లుగా మీరు కూడా లెక్క తేల్చుకోండి దేవుడి దగ్గర. ఈ సంవత్సరం అంతా నేను ఏమైనా దేవుణ్ణి గాయపరిచానా? ఈ సంవత్సరంలో నేను వాక్యానికి చోటు ఇవ్వలేదేమో, ఈ సంవత్సరంలో నేను దేవుణ్ణి ఏదైనా వ్యతిరేకమైనటువంటి పనులు చేశానేమో, దేవా నన్ను క్షమించు, కనీసం ఈ రోజు నుంచైనా వాక్యాన్ని నా ఇంట్లో పెడతానయ్యా. ఈరోజు నీ బిడ్డలు ఆశీర్వదించబడుతున్నారా? నీ కుటుంబం ఆశీర్వదించబడుతుందా? నిన్ను చూసి ఎంతమంది వావ్ వావ్ అని నిన్ను చూసి ఎంతమంది దేవుణ్ణి ఘనపరుస్తున్నారు? ఆనాడు సొలొమోన్ని చూసి అందరూ వచ్చి ఘనపరుస్తున్నారు. గొప్ప సొలొమోన్ది కాదు, సొలొమోన్ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పని. కానీ ఇంత గొప్ప సొలొమోన్ ఎప్పుడైతే ఆ యొక్క వాక్యాన్ని పక్కన పెట్టాడో, లేదంటే మందిరాన్ని పక్కన పెట్టాడో, సొలొమోన్ చేసిన పనిని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మొదటి రాజుల గ్రంథము ఇప్పుడే మనం చదివాం, యెహోవా మహిమతో నింపబడిందని. ఇప్పుడు అదే మందిరాన్ని సొలొమోన్ ఏం చేశాడు? మొదటి రాజుల గ్రంథము పదకొండో అధ్యాయం మూడో వచనం. అతనికి ఏడు వందలు మంది రాజకుమార్తెలైన భార్యలు, మూడు వందల మంది ఉపనపతులు కలిగి ఉండి, అతని భార్యలు అతని హృదయం ఏం చేశారంటే త్రిప్పివేశారు. సొలొమోన్ వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతలు తట్టు త్రిప్పగా, అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. ఆ తర్వాత సొలొమోను అష్తారోతు అను సిదోనియుల దేవతను, మిల్కోము అను అమ్మోనీయులు హేయమైన దేవతలను అనుసరించి నడిచెను. ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు. దానివల్ల ఏం జరిగిందని మనం చూసినట్లయితే గనక కింద వచనంలో మనం చూస్తాం, దేవుని యొక్క కోపము సొలొమోను మీద రగులుకొనెను. జాగ్రత్తగా గమనించండి. సొలొమోన్ మందిరం కట్టించాడు, మహిమతో నింపేశాడు, అంతా బాగుంది, ఊరంతా టామ్ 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 అని కొట్టేస్తుంది. ఇలాంటి టైంలో సొలొమోన్ చేసిన పని ఏంటంటే, చూడండి, వెయ్యి మంది భార్యలను పెళ్లి చేసుకున్నాడు. ఆ పై వచనాలు ఇంకొంచెం ఘాటుగా ఉంటాయి, చదవడానికి ఇబ్బందిగా ఉంటాయి. ఈచ్ఛలతో అంటే శరీర కోరికలతో నిండిపోయి వెయ్యి మందితో తిరిగాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. అక్కడ మీరే చదివారు, ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపనిపతులు, అనగా టోటల్ వెయ్యి మంది. సోమవారం పెద్దావిడి, మంగళవారం చిన్నావిడి, బుధవారం ఆ చిన్నావిడి, లక్షవారం ఇంకొక ఆవిడి, శుక్రవారం ఇంకొక ఆవిడి, శనివారం ఆదివారం. మొత్తం టైం టేబుల్ రాసుకుంటే మొదట ఆవిడతో మాట్లాడి మళ్ళీ కలవాలంటే సంవత్సరం వెయిట్ చేయాలి మిగతా వాళ్ళందరూ కూడా. అలాంటి టైం టేబుల్ కలిగి ఉన్నాడు. ఎవరో తెలుసా? సఖ్యము కాని దూడలర్పించిన వాడు, సఖ్యము కాని మేకలర్పించిన వాడు, యెహోవా మహిమతో మందిరాన్ని నింపేసిన వాడు. ఎండింగ్ ఏంట్రా అని చూసేటప్పటికి ఎంత బాధాకరంగా ఉందంటే యెహోవా కోపం రగులుకుంటుంది. దానికి గల కారణం ఏంటంటే సంబంధం లేని దేవతల్ని మొక్కేస్తున్నాడు. ఈరోజు ప్రభు పేట మనం చేస్తున్నాను, మనలో పైన వారి కానీ కిందున్న వారి కానీ మీతో ప్రేమతో ఒక మాట, సంబంధం కాని పనులు చేస్తూ, సంబంధం కాని మార్గాల్లో వెళుతూ, సంబంధం కాని మాటలు మాట్లాడుతూ, సంబంధం కాని రిలేషన్స్ గనక పెట్టుకుంటే దేవుడు సహించడు. ఒకవేళ సొలొమోన్ రాజరికంలో ఉండి అనుకుంటున్నాడు, నేనే రాజుని, ఎవడ్రా నన్ను లెక్క చేసేది, నేను రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి, దేవుడి దగ్గర పప్పులు ఉడకవుగా అనుకుంటున్నాడు దేవుడు. ఏం సొలొమోన్, ఏం చేస్తున్నావు నువ్వు, ఇదేనా నువ్వు చేయడం అని చూసినట్లయితే దేవుని పిల్లలారా, వెయ్యి మంది తన హృదయాన్ని తిప్పేటప్పుడు చూడండి, అమ్మోనీయులు దేవత అంటే అసలు దేవుడికి ఇష్టం లేనటువంటి జనాంగంలో నుంచి వచ్చిన దేవతలు. ఈరోజు ఎవరైనా మన హృదయాల్లో ఉన్నాయా? ప్రత్యక్షంగా నువ్వు దేవతలను ఆరాధించకపోయినా, ప్రత్యక్షంగా నువ్వు ఏ పూజలు చేయకపోయినా, అతి పరిశుద్ధమైనటువంటి ఈ స్థలాన్ని, అతి పరిశుద్ధమైనటువంటి ఈ స్థలాన్ని గనక అపవిత్రపరిస్తే మనము కూడా అదే తెగకు చెందిన వారిగా కనిపిస్తా ఉన్నాం. ఈరోజు మన హృదయాలు తెరవబడాలి. దేవా, సొలొమోన్లా నేను మాత్రం చేయడానికి వీలు లేదు ప్రభా. ఏది మందిరం, ఏది ఏది దూడలేవి, ఏవి మేకలేవి, ఏవి పొట్టేలేవి అన్నట్లకి గుడ్ బై చెప్పేశాడు. ఇప్పుడు నాకు దేవతలు కావాలి, మా ఆవిళ్ళు కావాలి. చాలా మంది అంటారు, పెళ్ళేకి మా అబ్బాయి హృదయం తిప్పేసుకుందండి. తిప్పేసుకోవడం ఏంటి, ఇక్కడ ఉంది, క్లియర్గా రాసేస్తుంది ఇక్కడ. మొత్తం వెయ్యి మంది తిప్పేశారు. అయితే మొత్తం ఓ రిమోట్ కార్లు ఆడేసుకుంటున్నారు సొలొమోన్ని. ఇంకా ఎవరికి ఎలా కావాలంటే అలా ఆడుకుంటున్నారు సొలొమోన్ని. ఈరోజు దేవుని పిల్లలారా, మీరు ఎవరైనా చెప్పగలరా నా హృదయం నేను దేవుని తట్టు త్రిప్పగలను? ఎవరైనా చెప్పగలరా నా నడవడిక నేను దేవుని తట్టు త్రిప్పగలను? ఈ రెండు రాబోయే సంవత్సరంలో నా ఉద్దేశాలు నేను దేవుని తట్టు త్రిప్పగలను అని మనలో ఎవరైనా చెప్పగలరా? ఒకవేళ నేనేమంటాను తెలుసా, ఈ రిఫరెన్స్ లో వెయ్యి మంది భార్యలు సొలొమోను శోధిస్తున్నప్పుడు సొలొమోను హృదయం యెహోవా తట్టు తిరిగింది అని రాసుంటే కనుక మనందరం చప్పట్లు కొట్టేసేవాళ్ళం. కానీ ఇక్కడ ఎలా రాస్తుందో తెలుసా?
దేవుణ్ణి వెంబడించిన వాడి హృదయం లోకం వైపు తిరిగిపోయింది. మీకు ఒక విషయం తెలుసా? అలా సొలొమోన్ అలా త్రిప్పబడినప్పుడు దేవుడు రెండు సార్లు సొలొమోన్తో మాట్లాడాడు. చూద్దాం ఒకసారి రండి. రాజులు మొదటి గ్రంథము పదకొండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. దయచేసి ఆ యొక్క లేఖనాలను మీరు గమనించండి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి ఎన్ని మార్లు, కొంచెం గట్టిగా చెప్పండి, ఎన్ని మార్లు? రెండు మార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవద్దని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. ఆ యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి. ఎన్నిసార్లు సొలొమోనుతో మాట్లాడాడు? అందరూ చెప్పాలి, ఎన్నిసార్లు? రెండు సార్లు మాట్లాడిన తర్వాత అక్కడ మీరు చదివారా? ఆయన తట్టు తిరగలేదు. ఎందుకు? ఎవరైనా ఎవరండి? యా, ఆయన తట్టు అనగా ఏ దేవుడు సొలొమోనుతో మాట్లాడాడో ఆయన వైపు తిరగకుండా. ఈరోజు చాలా మంది ఇక్కడ కూర్చుని వాక్యం వింటున్నారు, కానీ ఒకవేళ దయచేసి ఎవరైనా హృదయం దేవుని తట్టు తిరగకపోతే గనక ఈరోజు మనం గుర్తించాలి, సొలొమోనుకి రెండు సార్లు చెప్తే కొన్ని వందల సార్లు దేవుడు మనకి సెలవిస్తున్నాడు. సొలొమోనుతో దేవుడు రెండు సార్లు మాట్లాడాడంట. సొలొమోన్, ఇది మంచిది కాదమ్మా. మీకు తెలుసా అండి? మీకు ఒక విషయం తెలుసా? దేవుడు మనం వ్యతిరేకరంగా వెళ్ళినప్పుడు వెంటనే శిక్షలు పంపడం. ఎందుకు పంపడం తెలుసా? దేవుడు కృపామయుడు కాబట్టి మనతో చాలా సార్లు మాట్లాడతాడు. పాస్టర్ గారి ద్వారా మాట్లాడతాడు, పక్కింటి వాళ్ళ ద్వారా మాట్లాడతాడు, లేదంటే నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు నీతో మాట్లాడతాడు. ప్లెంటీ ఆఫ్ టైమ్స్ దేవుడు మనతో మాట్లాడతాడు. అలా మాట్లాడుతున్నప్పుడు మన హృదయం ఆయన తట్టు తిరిగితే సరే, ఒకవేళ తిరగకపోతే కనుక ఇక్కడ మనం చూసాం, యెహోవా కోపము రగులుకుందంట సొలొమోన్ మీద. దేవుడు మాట్లాడినా, అంటే దేవుడే వచ్చి మాట్లాడినా సొలొమోను హృదయం త్రిప్పబడలేదు. ఈరోజు ఆలోచిద్దాం, నిజంగా మన హృదయం దేవుని తట్టు త్రిప్పబడిందా? పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వేల స్తుతులు స్తోత్రాలు. ఈ సమయంలో నాయన దేవ, మానవ కోటికి విధి ఇదే అని అద్భుతమైన రీతిలో నువ్వు మాట్లాడావు, నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో సొలొమోన్ దేవ ఆ యొక్క మందసాన్ని పెట్టినప్పుడు ఎలా నీ మహిమతో మందిరం నింపబడి ఉందో, ఈ సమయంలో అతి పరిశుద్ధమైనటువంటి మా హృదయంలో మందస్సం పెట్టబడి నీ మహిమతో మేము నింపబడాలి ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో నూతన మహిమను అనుభవించెదరు గాక అని సెలవిస్తా ఉన్నాను ప్రభా. మా అందరి హృదయాల్లో మందసాన్ని పెట్టి, వాక్యాన్ని పెట్టి, దేవా నీ వాక్యమే మా పాదములకు దీపము గనక మమ్మలను ముందుండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో ఇక్కడ ఉన్న ప్రతి సహోదరి సహోదరుల్ని దీవించి ఆశీర్వదించి యోగ్యమైన శ్రేష్టమైన పాత్రలుగా నిలబెట్టుకోమని మా ప్రార్థన మీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.